Hi friends, good morning, welcome back to our channel. ఇప్పుడైతే మేము అప్పడపూలు తయారు చేస్తున్నాము. అప్పడపూలు తయారు చేసుకోవటానికి మనకి కావాల్సినవి మినపగుళ్ళు కేజీ, సగ్గుబియ్యం 50 గ్రాములు, పచ్చిపప్పు పావు కేజీ. వీటి మూడిటిని మరపట్టి తెచ్చుకున్న పిండి అనమాట. ఇందులో 1 by 1 1 by 1 ఈ కొలత ప్రకారంగా అన్నీ వేసుకోవాలి. సాల్ట్ 2 టేబుల్ స్పూన్స్ పడుతుంది. మీ రుచికి సరిపడా ఇంకొంచెం ఎక్స్ట్రా కావాలంటే వేసుకోవచ్చు. మిరియాల పొడి 2 టేబుల్ స్పూన్స్. ఈ మిరియాల పొడి బదులు శొంఠి పొడి కూడా వేసుకోవచ్చు. మీకు ఏది అందుబాటుగా ఉంటే అది వేసుకోండి. ఈ మిరియాల పొడి వేసుకోవటానికి ముఖ్యంగా ఘాటు కోసం వేసుకుంటాము. ఇది ఫ్లేవర్ బాగుంటుంది మిరియాల పొడి వేసుకోవటం వల్ల. ఇప్పుడు ఇందులో బేకింగ్ సోడా వేసుకోవాలి. బేకింగ్ సోడా సుమారుగా 2 టేబుల్ స్పూన్స్ పడుతుంది. అల్లం పచ్చిమిరపకాయలు, అల్లం చెక్కు తీసేసి పచ్చిమిరపకాయలు పైన తొడియాలు తీసుకొని రెండిటిని మిక్సీ వేసుకున్న పేస్ట్ ఇది కూడా 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీలో అయితే చేయాలనుకుంటున్నారో సేమ్ ఇవే మెజర్మెంట్ని కంపేర్ చేసుకుంటూ మీరు వేసుకోవచ్చు. సుమారుగా నేను చెప్పిన కొలతల ప్రకారంగా అయితే మినపగుళ్ళు కేజీ, పచ్చిపప్పు పావు కేజీ, సగ్గుబియ్యం 50 గ్రాములు. వీటన్నిటిని మరపట్టించిన తర్వాత ఈ మిరియాల పొడి 2 టేబుల్ స్పూన్స్, అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్, బేకింగ్ సోడా, సాల్ట్ ఇవన్నీ 2 2 టేబుల్ స్పూన్స్ చొప్పున వేసుకున్నాం కదా. ఈ మెజర్మెంట్స్ ప్రకారంగా మీరు ఎంత క్వాంటిటీ అయినా సరే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదైతే మీకు అన్ని ఉప్పు, కారం, ఘాటు అంతా మీకు పర్ఫెక్ట్గా కలిసే విధంగా ఈ కొలతలు అన్నమాట. ఇప్పుడు మామూలు వాటర్తోనే కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తం కలుపుకోవాలి. ఈ పిండి మాత్రం కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే ఇంకొంచెం గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పీట తీసుకొని దానికి బాగా ఆయిల్ అప్లై చేసి చిన్న చిన్న ఉండలుగా చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా బొటన వేలుతో ఒత్తుకుంటూ పైకి అనాలన్నమాట. ఇదిగో ఈ విధంగా అన్నీ మనం ప్రిపేర్ చేసుకోవాలి పీట మీద. ఇది ప్రిపేర్ చేసుకున్నాక ఒక 5 to 10 minutes wait చేస్తే అవి మొత్తం ఆరిపోయి మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. తీయటానికి ఈజీగా వచ్చేస్తాయి. కొంచెం ఆరాలి. పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం తీస్తే అంటుకుపోతాయి. కింద ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండలుగా పిండిని తీసుకొని కొంచెం కొంచెంగా పైకి అనుకొని ఒక 10 నిమిషాలైనా సరే ఆరపెట్టుకోండి. ఆరపెట్టుకుంటే ఈ విధంగా వచ్చేస్తాయి. ఒక పేపర్ మీద కానీ ఒక క్లాత్ మీద కానీ వేసుకొని ఎండలో ఆరపెట్టుకోవాలి. చక్కగా పర్ఫెక్ట్గా అప్పడపూలు ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని పిల్లలు చాలా బాగా ఇంట్రెస్ట్గా తింటారనమాట. దీనివల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు.
మనం చాలా చక్కగా ఓపిక్గా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. Thank you for watching.